వినాశనాలను నివారించడానికి విశ్వశాంతి మహాయాగం చేపడుతున్న శ్రీశ్రీశ్రీ కృష్ణ స్వరూపానంద స్వామి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని శ్రీ కృష్ణ స్వరూపానంద స్వామి ఆధ్వర్యంలో విశ్వశాంతి మహాయాగం 15 రోజుల పాటు అనగా అక్టోబర్ 31వ తేదీ నుండి నవంబర్ 14 వరకు అంగరంగ వైభవంగా జరగనుంది శ్రీకృష్ణ స్వరూపానంద స్వామి తెలిపారు. ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉదయం 7:30 గంటలకు మొదటగా విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడి పూజతో ప్రారంభించబడుతుందని తెలియజేశారు. అటు తర్వాత విశేషమైన పూజా కార్యక్రమాలతో ప్రారంభించబడి కలశ పూజ నిర్వహించబడుతుంది. ముఖ్యంగా యాగం యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే మొన్న జరిగిన మొంథా తుఫాను బీభత్సం వంటి వినాశనాలు ఆపాలని, ప్రతి చోట జరుగుతున్న విధ్వంసకర వినాశాలు కొంతమేరకైనా తగ్గించాలని ఈ విశ్వశాంతి యాగం చేపడుతున్నట్లుగా ఆయన తెలిపారు. పట్టణ ప్రజలు మాత్రమే కాకుండా చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాల వారు ప్రతి ఒక్కరూ వచ్చి ఈ యాగంలో పాల్గొని ఆ భగవంతుని కృపా కటాక్షాలు పొందాలని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ ప్రాంగణమంతా వందలాది మంది మహావేద పండితుల మంత్రోచ్చారణలతో పవిత్రం కాబడి విపత్కర పరిస్థితుల నుండి నివారణ కలుగుతుందని ఆయన పేర్కొన్నారు. ఈ విశ్వశాంతి మహాయాగం ప్రజల విరాళాలతోనే జరుగుతుందని, రోజుకు 300 జంటలకు యాగం చేసుకునే అవకాశం ఉంటుందని, ప్రతి ఒక్కరూ కూడా ఉచితంగానే యాగము చేసుకోవచ్చని తెలిపారు. ఒకరోజు ముందుగానే వారి పేర్లను రిజిస్టర్ చేసుకోవాలని ఆయన సూచించారు. భక్తులు తమకు తోచినంత విరాళం సమర్పించవచ్చని ఆయన తెలిపారు. సుమారుగా నెల 2 నెలలుగా ఈ యాగం ఏర్పాట్లు చేయడానికి ఎమ్మిగనూరు పెద్దలు కొందరు తనకు సహాయంగా నిలిచారని, అలాగే అధికారులు కూడా తమకు సహాయ సహకారాలు అందించారని ఆయన గుర్తు చేశారు. మరి ముఖ్యంగా ఈ యాగమును గూర్చిన విశేషాలను ప్రజల్లోనికి తీసుకువెళ్లిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు తన తరపున కృతజ్ఞతలు తెలిపారు. చివరిగా యాగానికి వచ్చే ప్రతి ఒక్కరికి ఉచితంగా ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజన వితరణ, సాయంత్రం అల్పాహారం, ప్రసాదం అందించబడుతుందని ఆయన అన్నారు. యాగ కమిటీ పెద్దలు, భక్తులు అందరూ పాల్గొని శ్రీకృష్ణ నామస్మరణతో ఈ ప్రాంతాన్నంతా హోరెత్తించారు.
మన విశ్వశాంతి యాగ మహోత్సవం ఈ రేపటి నుంచి 15 రోజుల పాటు జరగబోయేటువంటి విశ్వశాంతి యాగ మహోత్సవంలో రేపటి నుంచి యథావిధి అయినటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. మొట్టమొదటిగా గణపతి పూజ, తరువాత గోసహిత యాగశాల ప్రవేశం, శుద్ధి పుణ్యాహవచనం, పంచగవ్య ప్రాసన, అదేవిధంగా విశేషమైనటువంటి కార్యక్రమాలతో దీక్షా ధారణ, తర్వాత విశేషంగా మండపారాధన జరిగి తర్వాత ప్రధాన ప్రతిష్ఠ అవుతుంది. తర్వాత అగ్నివందన కార్యక్రమం అవుతుంది. ఈ యొక్క కార్యక్రమం 15 రోజుల పాటు జరుగుతుంది. రేపు ప్రతిష్ఠ కార్యక్రమం అయిన తర్వాత 14 పూర్ణ పర్యంతం ఇంకా వేద మంత్రములతో ఘోషిస్తూ ఈ ప్రాంగణం అంతా వీక్షిస్తూ ఉంటుంది. ముఖ్యంగా మీరు చూశారు ఇప్పుడు తుఫాన్లని ఇటువంటివన్నిటినీ కూడా, వీటి యొక్క ప్రభావం కొంతైనా నివారణ జరిగేటువంటి విధంగా ఈ యాగం తప్పకుండా వారికి అందరికీ కూడా ఉపక్రమిస్తుంది. దీంతో పాటు ఈ యాగంలో పాల్గొనేటువంటి భక్తులందరూ కూడా అందరూ వచ్చి ఈ యాగాన్ని సఫలీకృతం చేయాలని కోరుకుంటున్నాం. ఈ అందరి భక్తుల సహాయ సహకారాలతో జరుగుతుంది ఈ యాగం. భక్తులు ఇచ్చే ప్రతి పైసా, ప్రతిదీ వాళ్ళు ఇచ్చిన పైసాతోనే జరుగుతుంది. ఎంతో శ్రమతో కూడుకొని చెమటోడ్చి చేస్తున్నారు భక్తులందరూ కూడా. కొంతమంది అధికారులు కూడా దీనికి ప్రోత్సహించి అధికారులు కూడా వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే మీకు నేను చెప్పక్కర్లేదు, మీరు నిజంగా ఈ ప్రింట్ మీడియా కావచ్చు, లేదా ఎలక్ట్రానిక్ మీడియా చేసిన ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా చేసిన సేవలు నిజంగా మీ అందరికీ కూడా శతకోటి ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే ఇంత యాగాన్ని ముందుకు వెళ్తున్నందుకు. అలాగే దీంతో పాటు రేపటి నుంచి వచ్చేటువంటి భక్తులందరికీ రేపు యథావిధిగా కొంచెం ఇబ్బందిగా కార్యక్రమం లేట్ అయినా ఎల్ల నుంచి వచ్చే భక్తులందరికీ కూడా ఉదయం అన్నప్రసాద వితరణ, మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ, అల్పాహార విందు, సాయంత్రం అల్పాహార విందు ఉంటుంది. అందరూ కూడా యాగంలో ఉచితంగా పాల్గొవచ్చు, యజ్ఞంలో, పూజలో, వ్రతంలో. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, వినియోగించుకుంటారని కోరుకుంటూ చేసింది.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
కృష్ణ.